నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఇది ఒక మంచి పత్యం కూర అండి. ఆపరేషన్ అయిన వాళ్ళకన్నా లేదా పురటాల కన్నా ఇలాంటి ఒక కూర చేసి పెట్టండి. పత్యం కింద చాలా బాగుంటుంది. చేయడం కూడా చాలా సులువు, చాలా చాలా బాగుంటుంది. ఇది ఆపరేషన్ అయిన వాళ్ళు పురటాలే కాదండి, మామూలుగా మన ఇంట్లో కూడా చేసుకొని తినచ్చు. ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. వేరుశనగ నూనె వేసి చేయ చేయాలండి, లేదంటే గానుగ నూనె వేసి చేయాలి. రెండు మన దగ్గర అవైలబుల్గా సమయానికి లేదు అన్నప్పుడు మనం మామూలు రిఫైండ్ ఆయిల్ వేసుకొని చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ పత్యం కూర ఎలా చేయాలో చూద్దాము. వన్ కప్పు గసగసాలు తీసుకున్నానండి కర్రీ చేసుకోవడానికి, చిన్న ఎల్తులోని. అలాగే రెండు స్పూన్లు జీలకర్ర, పదిహేను వెల్లుల్లి రేకలు, అదేవిధంగా ఒక పదిహేను ఎండుమిరపకాయ ముక్కలు, ఒక ఇరవై జీడిపప్పు ముక్కలు, రెండు స్పూన్లు ధనియాలు, చిన్న పసుపు కొమ్మండి. ఒక మిక్సీ జార్ తీసుకొని గసగసాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, అలాగే జీడిపప్పు, ఎండుమిర్చి, దంచుకున్న పసుపు, ధనియాలు కూడా వేసేసుకోవాలండి. వీటన్నింటినీ మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఒక ఐదు గరిటెల వేరుశనగ నూనె అయితే వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న స్పూన్తో ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం అంత కరివేపాకు వేసుకొని దీని అంతటిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకోండి. ఇది వేరుశనగ నూనె కాబట్టి మన హెల్త్కి చాలా మంచిదండి. నూనె ఏమి ఎక్కువైపోదు, సరిపోతుంది. ఇది హెల్త్కి కూడా మంచిది. ఇప్పుడు మనం రుబ్బు పెట్టుకున్న పేస్ట్ అంతటిని వేసేసుకొని ఆయిల్లో బాగా కలిసే వరకు ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నప్పుడు మీరు సిమ్లోనే పెట్టుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ అంతా చూసారు కదా, చక్కగా పేస్ట్ అంతట్లో కలిసిపోయింది. ఇప్పుడు మూత పెట్టుకోండి ఒక ఐదు నిమిషాలు. ఈలోపు ఈ సైజ్ చింతపండు నానబెట్టుకొని ఈ విధంగా రసం తీసుకొని ప్రక్కన పెట్టుకోండి. ఫైవ్ మినిట్స్ అయితే అయింది కదండి. ఆయిల్ అయితే చూసారా చక్కగా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇందులోని సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే మనం మిక్సీ గిన్నెని కడుక్కున్న వాటర్ని కూడా వేసేసుకొని చింతపండు రసాన్ని అంతటినీ కూడా వేసేసుకోండి. దీన్ని ఒకసారి కలుపుకున్న తర్వాత నేను మీకు చూపిస్తున్నాను కదా చిన్న గ్లాసు, ఈ చిన్న గ్లాస్తో వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. వేసేసుకొని దీని అంతటిని బాగా కలిపేసుకొని ఫ్లేమ్ అన్నది సిమ్లో మీడియంలో పెట్టుకుంటూ ఒక పది నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే మనకి ఈ విధంగా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. చూసారా ఆయిల్ ఎంత చక్కగా పైకి వచ్చేసిందో. ఇప్పుడు దీని అంతటిని ఒక బౌల్లో వేసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. టేస్ట్ అయితే చాలా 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 బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మన నోట్లో పెట్టుకుంటే ఆ గసగసాల కమ్మదనం, ఆ జీడిపప్పు కమ్మదనం భలే తెలుస్తుందండి. దాంతో చింతపండు ఒకటి రసం వేసాం కదా, చాలా బాగుంటుంది. పురటాలకి, ఆపరేషన్ అయిన వాళ్ళకి ఇలాంటి ఒక పత్యం, మంచి పత్యం కూర పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇది మనం మామూలుగానన్నా తినొచ్చు, వాళ్ళే కాదు. మరి నేను చేసిన ఈ పత్యం కూర రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ నా నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక కొత్త రెసిపీతో మళ్ళీ కలుస్తానండి. నమస్తే. Thank you for watching.